Remand report లో కీలక విషయాలు బయటపడ్డాయి. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. జగన్మోహన్ రావు గౌలీపురా క్రికెట్ క్లబ్ పేరుని శ్రీచక్ర క్రికెట్ క్లబ్ పేరుగా మార్చారని ఆరోపణలున్నాయి. శ్రీచక్ర క్రికెట్ క్లబ్ డాక్యుమెంట్ సంతకాలతో క్లబ్ యజమాని సంతకాలు సరిపోలటం లేదు. సంతకాల ఫోర్జరీపై బలమైన ఆధారాలు సిఐడికి లభించాయి. హెచ్సిఏలో నెలకొన్న అక్రమాలు, తప్పుడు పద్ధతులు, నిధుల దుర్వినియోగాన్ని సిఐడి వెలుగులోకి తీసుకొచ్చింది. బీసీసీఐ నిధులను దుర్వినియోగం చేసినట్టుగా కూడా గుర్తించారు. మరిన్ని వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఈ రిమాండ్ రిపోర్ట్ లో ఇంకా ఏముంది?
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు అరెస్ట్ తర్వాత చాలా కీలక విషయాలు సిఐడి బయటపెట్టింది. మొన్న సాయంత్రం పూట ఆయన అదుపులోకి తీసుకున్నాక దాదాపు నిన్న మధ్యాహ్నం వరకు కూడా విచారించారు. అయితే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లోకి ఆయన ఎంట్రీ కావచ్చు, లేకపోతే ఆయన ఎంట్రీ అయిన విధానమే పూర్తిగా ఇల్లీగల్, తప్పుడు సంతకాలతో శ్రీచక్ర క్రికెట్ క్లబ్ని ఆయన హెచ్సిఏ అధ్యక్షుడు కావడం కోసం ఏ రకంగా వాడాడు, గౌలీపురాకు సంబంధించినటువంటి క్రికెట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి మెంబర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆ క్లబ్ని కొనుక్కొని దాని ద్వారా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఎంటర్ అయ్యి ఆయన ఎన్నికే ఒక ఇల్లీగల్ అనేది సిఐడి తేల్చింది. దాంతోపాటుగా నిధుల దుర్వినియోగానికి సంబంధించి కూడా అనేకమైన అంశాలను ఇప్పటివరకు మెన్షన్ చేశారు. ఇప్పటివరకు సిఐడి ఇన్వెస్టిగేషన్లో 24 కోట్ల వరకు ఇల్లీగల్గా అనేక కాంట్రాక్టులు కావచ్చు, లేకపోతే ముందస్తు ఆర్డర్లు, ఎలాంటి పర్చేజ్ ఆర్డర్ లేకుండానే కాంట్రాక్టర్లు ఇవ్వడం, బీసీసీ అనుమతి లేకుండానే చాలా వరకు కూడా డబ్బులు పే చేసినట్టుగా కూడా ఐడెంటిఫై చేశారు. రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేసిన ఆధారంగా అసలు జగన్మోహన్ రావు అనే వ్యక్తి హెచ్సిఏలోకి ఎంట్రీ అవ్వడమే ఇల్లీగల్, ఆయన శ్రీచక్ర క్లబ్ని ఇల్లీగల్గా తప్పుడు సంతకాలతో కొనుగోలు చేసే ప్రయత్నం చేశాడు. దీనిపైన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన వ్యక్తులు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం అంతా బయటపడింది. అయితే జగన్మోహన్ రావు చేసినటువంటి నిధుల దుర్వినియోగం ఇంకా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది కాబట్టి జగన్ ఇప్పుడు మరోసారి కస్టడీ కోరున్నారు. జగన్తో పాటు అరెస్ట్ అయిన మిగతా సభ్యులందరూ కూడా ఎస్ఆర్హెచ్కి సంబంధించినటువంటి క్రికెట్ టికెట్ల వ్యవహారం ఒకవైపు ఉంటే మొత్తం హెచ్సిఏలో జరిగిన నిధుల దుర్వినియోగం పైన పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరపాలి కాబట్టి ఇప్పటివరకు ఆ ఇన్వెస్టిగేషన్లో అంశాలు మాత్రమే రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. 25 కోట్ల వరకు కూడా ఇల్లీగల్గా బీసీసీఐ నిధుల దుర్వినియోగం ఇప్పటివరకు జరిగింది. ఇంకా మరింత దాదాపు 170 కోట్ల కాంట్రాక్టులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఉంది కాబట్టి ఇంకా లోతైన విచారణ జరగాలంటే జగన్మోహన్ రావుని కస్టడీ తీసుకునే యోచనలో సిఐడి ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరిగిన ఈ మొత్తం వ్యవహారాన్ని సిఐడి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఆయన తప్పుడు సంతకాలతో ఏవైతే క్లబ్ కొనడం కావచ్చు, క్లబ్ కొని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఎన్నికల్లో పోటీ చేయడం, ఆ పోటీ చేసిన విధానానికి సంబంధించి కూడా అనేక అవకతవకలు జరిగాయి కాబట్టి ఆయన ఎన్నిక కూడా పూర్తి స్థాయిలో రద్దయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైన సిఐడి కస్టడీలోకి తీసుకొని విచారిస్తే మరిన్ని కొత్త విషయాలు కూడా బయటకు వస్తాయి కాబట్టి నిధుల దుర్వినియోగం పైన పెద్ద ఎత్తున సిఐడి ఫోకస్ చేసింది.
Okay,
దాదాపు 178 కోట్ల పర్చేస్కి సంబంధించిన వ్యవహారం పైన కూడా ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉందన్నది సిఐడి అధికారులు అయితే చెప్తున్నారు.
right Vijay, thank you for joining.